జై తెలంగాణ, జై ఎస్ఎన్ఆర్ గారి నాయకత్వం, జై కేసీఆర్.
అవతల ప్రజలకు కూడా తెలిసిపోయింది. వాళ్ళు ఏదో 190 మాటలు చెప్పి నమ్మవలికిర్రు, అంత ఖాళీ ఉంది ఇప్పుడు. అవతల పార్టీ పేరు చెప్పుకోవాలంటేనే అలా ఆ కార్యకర్తలే భయపడుతున్నారు. జనంలో పరువు పోతుంది, జనం వచ్చి అడిగేటువంటివి ఏమి చేయలేకపోతున్నాం, మాట ఇచ్చిన పని ఒకటైతే లేదు. మీ దాంట్లో వ్యవసాయాలు ఉన్నటువంటి వాళ్ళందరి చేతులు ఎత్తండి. వ్యవసాయ కుటుంబాల వాళ్ళు రైతు బంధు చెప్పిండ్రా? ఇచ్చిండ్రా? ఎగ్గొట్టిండ్రా? ఎగ్గొట్టిండ్రు కదా. పెన్షన్ ఏం చెప్పిండ్రు?
4000 చెప్పిండు.
వస్తుందా ఒకరికన్నా?
ఎవరికి వస్తే ఏమంటారు?
కళ్యాణ లక్ష్మి వెంబడి ఏమి ఇస్తామన్నారు? ఇలా ఒడ్లు కొంటే బోనస్ ఇస్తామన్నారు. క్వింటాల్ మీద ఎంత? 500. మొన్న యాసంగిలో మీరు అందరూ ఒడ్లు పండే కదా, బోనస్ ఒక్కరికైనా పడిందా మీ దాంట్లో? అంతకుముందు బోనస్ మొత్తం వేసినా? ఏలే. మరి ఏం చేసినట్లు, ఏమి ఇచ్చినట్లు? కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు పోకుండా వస్తుండేనా? కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడైనా కరెంటు పోతుండేనా? ఇప్పుడు హైదరాబాద్లో కూడా కరెంటు పోతుంది. పోతుందా?
హైదరాబాద్ కొనపర్లో కూడా పోతుంది, పోతుంది 100%.
వనపర్తిలో కూడా పోతుంది కదా. మరి ఇప్పుడు ఈ పరిస్థితులలో అవతల ఉన్నటువంటి వాళ్ళు ఇక మేము ఆడ ఉండడం కంటే బయటికి పోవడం మంచిదని ఆలోచిస్తారు తప్ప దాంట్లో కొత్తగా పోయేటోడే వాడు ఉండడా? అంతే కదా? అంతేనా? రేపు చేరికలంటూ జరిగితే ఒక ప్రవాహం లాగా దేంట్లోకి వస్తాయి? బీఆర్ఎస్ పార్టీలకే చేరికలు వస్తాయి. మీరు ఇప్పుడు ఈ గులాబీ కండువాలు వేసుకొని ఊర్లలో తిరిగితే ప్రజలు గౌరవిస్తారు. అరే మళ్ళీ మా పాత పార్టీ వస్తుంది, వీళ్ళకి ఏదైనా చెప్పుకుంటే ఆపదైనా ఏదైనా తీరుతుంది, మా బాధ ఏమైనా ఉంటే వీళ్ళకన్నా చెప్తాం అనుకుంటారు తప్ప అవతల మూడు రంగులు కనిపించినాయనుకో జనం బయట కొట్టేటట్లున్నారు, దండం పెడతారు కదా, వద్దురా నాయనా అని.
అసలు దండం పెడతారు, వద్దు మీరు మీరొద్దు, మీ సపోర్ట్ అంటున్నారు.
అది పరిస్థితి. మీరొద్దు, మీరు సూపర్ అంటారు.
కాబట్టి మీరు ఈరోజు ఒక్క పూట ముచ్చటగా కలవడం కాదు, మీ స్నేహితులు, మీ దోస్తులు, మీ బంధువులు వాళ్ళు ఏ ఊళ్ళో ఉండరు, ఏడ ఉన్నా తెలంగాణలో మన ఓటర్లే కదా, ఏ ఊళ్ళో ఉన్నా మన ఓటర్లే కదా.
మీరు ఎక్కడ కావాలన్నా కూర్చోండి, అవన్నీ కాదు. ఆ కుర్చీ తెచ్చుకో, ముందర వేసుకో,
ఎక్కడ వాళ్ళు అక్కడ మొదలుకొని రేపు వచ్చేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లో
అధ్యక్షులు శ్రీ గట్టు యాదవ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి సహచర పార్టీ నాయకులు.
పై వర్గాల కాంగ్రెస్ ఓట్ల ద్వారా, మీ తీర్పు ద్వారా, ప్రజలు ఇవ్వబోయే తీర్పు ద్వారా స్థానిక సంస్థల ఎన్నికలలోనే ఓట్ల రూపంలో వాళ్ళ పై పలుకుంటారు. దానికి మీరు అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. మీరందరూ కూడా ఖచ్చితంగా ఆ ఎలక్షన్లు వచ్చిన 5-6 రోజులు కొంచెం సమయం ఇచ్చి పనిచేయండి. చేస్తారా? ప్రామిస్? లాక్ చేయాలా? ఓకే, సంతోషం. ఇక భిన్నమైన రాజకీయ అంశాలన్నీ కూడా ఇంకోసారి మళ్ళీ మాట్లాడుకుందాం నిదానంగా. ఎన్నికలు వచ్చినాక గ్రామాలలో సభలు సమావేశాలు ఇట్లా జరుగుతాయి, అప్పుడు నిదానంగా మాట్లాడుకుందాం. వచ్చినటువంటి సందర్భంగా మీకు స్వాగతం పలికి శుభాకాంక్షలు చెప్పి మిమ్మల్ని ఉత్సాహపరచడమే ఇవాళ ఉద్దేశం. కాబట్టి రేపు మళ్ళీ తెలంగాణలో ఇప్పుడు మనకి ఏవేవైతే లేవనుకుంటున్నామో, ఏవైతే బాధపడుతున్నారో జనము, మళ్ళీ కేసీఆర్ వస్తేనే అవి అవుతాయి అనేటువంటి.
అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ఈ బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతాను సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. గత సంవత్సరం నుంచి నేను వనపర్తి మండలంలో అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు మండలంలో ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆ అభివృద్ధికి కరెక్ట్ అయిన పార్టీ ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ అని నేను గ్రహించి ఈ బీఆర్ఎస్ పార్టీలో నేను జాయిన్ కావడం జరుగుతుంది. నన్ను సాదరంగా ఆహ్వానించిన సార్ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నేను మీ ఇక్కడ విచ్చేసినటువంటి మండల నాయకులకు, కార్యకర్తలకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా వంతు సహకారం మండలానికి కావాల్సిన ఏమైనా సరే నా చేతనంత వరకు నేను చేస్తానని, ఇక ముందు ముందు కూడా నా ఉద్యమాన్ని నేను ఆపనని, దానికి రాజకీయంగా ఓ రాజకీయ పార్టీని ఏర్పరచుకోవడం జరిగింది. ఆ రాజకీయ పార్టీ నుంచి నేను ఇప్పటి నుంచి ప్రభుత్వం పైన, తెలంగాణలో ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాల పైన నేను పోరాటాలు చేశానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మనకందరికీ దక్కాల్సిన సంక్షేమ పథకాలు మరియు ఏమైనా స్కీములు ఉంటే ఆ స్కీములు రాకపోతే కూడా నా నుంచి సపోర్ట్గా నేను ఇక్కడికి వచ్చే ఇక్కడ ఉన్న వాళ్ళకి నేను ఇప్పిస్తానని కోరుకుంటున్నాను. నా చేతనాన్ని నేను చేస్తానని కూడా చెప్తున్నాను. కాబట్టి నన్ను నమ్మి ఇక్కడికి వచ్చిన మండల నాయకులకు, నా అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం చేస్తూ, మరియు ఇక్కడికి కార్యక్రమంలో నాకు సపోర్ట్.